Short వీడియోలో ఒక క్వశ్చన్ని డిస్కషన్ చేద్దాం. ట్రయాంగిల్ ఏబిసిలో AB is equal to AC అంటున్నాడు. యాంగిల్ సి వాల్యూ 40 డిగ్రీస్ ఇచ్చాడు. మనకి కనుక్కోమంటున్నాడు angle A is to angle B. For ఎగ్జాంపుల్కి ట్రయాంగిల్ ఏబిసి ఈ విధంగా తీసుకుంటే ఏబిసి అనుకుంటే AB is equal to AC అంటే ఏబిది ఏసీ ఈక్వల్ అంటున్నాడు. అంటే ఈ రెండు ఈక్వల్ అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? ఈ ట్రయాంగిల్ ఒక సమద్విబాహు త్రిభుజము, ఐసోసెలస్ ట్రయాంగిల్గా చెప్పొచ్చు. అటువంటప్పుడు సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు అంటే యాంగిల్స్ కూడా ఈక్వల్. కాబట్టి ఈ భుజానికి ఎదురుగా ఉన్న ఈ కోణము, ఈ భుజానికి ఎదురుగా ఉన్న ఈ కోణము సమానము. అంటే angle B is equal to angle C అవుతుంది. మరి సి ఎంత ఇచ్చాడు? ఆల్రెడీ 40 డిగ్రీస్ అని ఇచ్చాడు. అంటే ఇది 40 డిగ్రీస్, ఆటోమేటిక్గా బి దగ్గర ఉన్నది కూడా 40 డిగ్రీస్ అవుతుంది. మరి ఓవరాల్గా ట్రయాంగిల్లో త్రీ యాంగిల్స్ ప్లస్ చేస్తే 180 అవ్వాలి. ఆల్రెడీ సి ఏమో 40 degrees, B 40 degrees, automatic A ఎంత అవుతుంది? 100 అవుతుంది. ఎందుకు? టోటల్గా ప్లస్ చేస్తే 180 అవ్వాలి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? Angle A is to angle B కదా. Angle A value 100 degrees, angle B value 20 degrees, 20 sorry 40 degrees. 20తో divide అవుతుంది. 20 2 జా 25 జా. అంటే మన ఆన్సర్ ఏంటి? 5:2 అనేది మన answer. Option 2 is the correct answer. Thank you.